హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇట్లాంటి జారుడు క్లాత్లు వచ్చినప్పుడు మనకి ఇక్కడ డాట్స్ పెట్టేటప్పుడు అయినా కానివ్వండి, ఇలా మామూలుగా నార్మల్గా జాయింట్ చేసుకునేటప్పుడు అయినా కానివ్వండి, మనము ఎటువంటి గమ్ము యూజ్ చేయకుండా నార్మల్గా మనం అనేది కరెక్ట్గా మనకి ఎక్కడ కూడా ముడతలు రాకుండా, బుంగలు బుంగలు లాగా రాకుండా ఇట్లా నీట్ ఫినిషింగ్గా జాయింట్ చేసుకోవాలండి. నేనైతే కటింగ్ చేసి చూపించలేదండి, నేను ఎలా వేసినాను అనేది చూపిస్తున్నా. ఒక్క కుట్టుతోని మనకు రెండు యూజ్ అయితే ఉంటాయండి. అది ఎట్లా అని అంటే చూడండి, ఇక్కడ నేను నడుము దగ్గర ఇప్పుడు మరీ ఇది బాగా జారుడు క్లాత్ అండి, ఇది జార్జెట్ క్లాత్, మరీ సాగుతుంది క్లాత్ కూడా. ఇట్లాంటి క్లాత్లు ఉన్నప్పుడు చూడండి, ఇక్కడ నేను వీపు పట్టి దగ్గర నుంచి ఇప్పుడు నెక్ పార్ట్ ప్రాపర్టీ కనిపిస్తుంది కదా మీకు క్లియర్గా, ఇక్కడ నెక్ దగ్గర కాకుండా కొంచెం కింది సైడ్లో ఒక స్టిచ్ అయితే వేసుకున్నాను. ఈ స్టిచ్ మనము చుట్టూరా కుట్టు వేయకముందు వేసుకోవాలండి. తర్వాత ఈ చుట్టూరా కుట్టు వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక దీంతో యూజ్ ఏంటిది అంటే మనకు డాట్స్ పట్టేటప్పుడు కూడా ఈ మనం ఇలా స్టిచ్ పట్టేటప్పుడు ఏంటంటే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ను లైనింగ్ అనేది ఒక్కొక్కసారి కొన్ని కొన్నిసార్లు రెండు ఈక్వల్గా రాకుండా లైనింగ్ ఒకసారి కుట్టొస్తుంది, మన లోపల లైనింగ్ ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఊడిపోయి కొంచెము వేరేగా వస్తుంది. అంటే మనకు స్టిచ్చింగ్ లైనింగ్ ఏమో ఎక్కువ వస్తుంది, లోపలదేమో ఎక్కడో ఊడిపోయి పడిపోతుంది. అట్లాంటి సిచ్యువేషన్ రాకుండా ఇలా స్టిచ్ అయితే వేసుకున్న తర్వాత డాట్స్ వేసిన తర్వాత ఈ కుట్ట అనేది విప్పిండ్రు అనుకోండి, నీట్ ఫినిషింగ్ ఉంటుంది, ఎక్కడ కూడా బొంగలు అనేటివి రావండి. ఇట్లాంటి మీరు చిన్న చిన్న టిప్స్ తోటి మీరు బ్లౌజ్ కనుక స్టిచ్ చేసినట్టయితే నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇట్లాంటి జారుండు క్లాత్లకు మాత్రం ఈ టిప్ చాలా వరకు యూజ్ అవుతుందండి. మీకు నాకు గుర్తొచ్చి మీకు యూజ్ అవుతుంది అని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you.